హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి అంటే ఫ్రైడే రోజు సెప్టెంబర్ 20th నా birthday అనమాట. ఆ రోజు నైట్ అర్ధరాత్రికి, ఇంకా మార్నింగ్ తెల్లారితే నా birthday. సో ఆ రోజు నైటు 12 o'clockకి మా ఆయన కేక్ కట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇంకా కేక్ అవి సర్ప్రైజ్గా తెచ్చిపెట్టుకున్నారు. యాక్చువల్లీ నాకు నిజంగా అసలు ప్రామిస్గా నాకు తెలీదు కేక్ తెచ్చిన విషయం కానీ గిఫ్ట్ తెచ్చిన విషయం కానీ నాకు ఏది తెలియదు అనమాట. సో ప్రతి సంవత్సరం లాగే చాక్లెట్స్ ఏదైనా నైట్ 12 గంటలకి విష్ చేయడం అయితే పక్కా చేస్తారు ఆయన. అదేవిధంగా ఇంకా 12 o'clockకి లేచి చాక్లెట్ ఏదైనా ఇచ్చి నాకు ఇష్టమైనది ఆ తర్వాత విష్ చేస్తారనుకున్నాను. బట్ నైట్ 12 o'clockకి అలారం పెట్టుకొని మరి పడుకున్నారు ఆయన. కాకపోతే అది 12 o'clock కాస్త 3 o'clock అయ్యింది. కొంచెం మెలకువ రాకుండా లేయలేదనమాట. కరెక్ట్గా 3 o'clockకి లేచారు. ఇక్కడ టైం అయితే చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇంకా 3 గంటలకి మా చిన్నమ్మాయి మా ఆయన ఇద్దరు కూడా లేచారు. లేచి ఇంక ఇక్కడ నాకు birthday విషెస్ చెప్పి కేక్ కటింగ్ అవి చేపిస్తున్నారనమాట. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అండి ఇట్లా నేను కేక్ కట్ చేయడం అన్నది. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ నేను birthdayకి కేక్ అవి కట్ చేయలేదన్నమాట ఇంతవరకు. బట్ ఫస్ట్ టైం మా హస్బెండ్ నాకు ఇంకా ఇలా, అది కూడా అర్ధరాత్రిలో ఇట్లా నా birthdayకి కేక్ కట్ చేయించడం అనేది నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో వాటిని మాకు ఎక్స్ప్రెస్ చేయడం రాకపోవచ్చు స్టైల్గా మా ఆయనకి కానీ పిల్లలకి కానీ నాకు కానీ, బట్ మాకున్నంతలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక్కడ నా ఏజ్ మీకు చెప్తున్నాను. సో ఎవరైనా మీరు గెస్ చేసినట్లయితే అది నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. సో చాలామంది అంటూ ఉంటారు కదా, నీకు షార్ట్ వీడియోస్లో అంటూ ఉంటారు, నీకు ఈ వయసులో డ్యాన్స్ అవసరమా, నీకు ఈ వయసులో వీడియోస్ అవసరమా అని చెప్పి. సో నాకు 50 ఏళ్ళు వయసు అయిపోయింటే ప్లీజ్ పెన్షన్ అయినా ఇప్పించండి, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఇంట్లో కూడాను. సో అట్లా కొంతమంది కుళ్ళుకునే వాళ్ళు, చూసి ఓర్వలేని వాళ్ళు అట్లా ఏదో ఒకటి పెడుతూ ఉంటారనమాట. బట్ నా birthday రోజు నేను అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు. సో నా లైఫ్ స్టైల్ నాకు నచ్చినట్లే నేను ఉంటాను. అండ్ డ్యాన్స్లన్నీ నాకు ఇష్టం. నా హస్బెండ్ కూడా నన్ను సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ఇంట్లో వాళ్ళ పర్మిషన్తోనే నేను హ్యాపీగా ఫ్రీడమ్గా ఉండగలుగుతున్నాను. సో మీలో ఎవరో ఒకరు పెట్టే కామెంట్స్కి నేను బాధపడి నా లైఫ్ నేను మార్చుకోదలుచుకోలేదు. So thank you so much అందరికీ కూడాను. అండ్ ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అవి అయిపోయింది. అండ్ ఇంకా మా ఆయనకి తినిపిస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ చిన్నమ్మాయి వీడియో షూట్ చేస్తుంది. ఇంకా ఆ టైంలో వాళ్ళకి తెలియదు కదా ట్రైపాడ్ అన్నీ తెచ్చిపెట్టుకోవాలని చెప్పి. సో అట్లా ఇంకా నాకు తెలియకుండా తను వీడియో షూట్ చేస్తుంది అనమాట. అంటే నైటే వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకున్నారు. సో నాకైతే అస్సలు చెప్పలేదన్నమాట మా అమ్మాయి కూడాను. మామూలుగా అయితే నవ్వేది, నేను కనిపెట్టేసేలాగా చేసేది. బట్ ఈసారి అట్లా ఏం కూడా చేయలేదు, నార్మల్గా ఉన్నారు.
సో ఇంకా కేక్ కటింగ్ అవి చేపించేసిన తర్వాత ఇంకా మా అమ్మాయి కూడా తినిపించేసాను. ఇంకా పెద్దమ్మాయి అయితే పడుకొని చూసారు కదా. ఇంకా తర్వాత మా ఆయన నాకు గిఫ్ట్ అయితే ఇచ్చారు ఇక్కడ రింగు. సో గోల్డ్ రింగ్ అయితే కాదు, సిల్వర్ ఉంటుంది కదా వెండి రింగు, అదైతే ఇచ్చారనమాట. దానికి స్పెషల్ ఒకటి ఉందంట, ఏమంటే అందులో ఏనుగు వెంట్రుక ఉంటుంది కదా, సో ఆ ఏనుగు వెంట్రుకతోటి చేసుంటారంట ఆ రింగుని. అది వేసుకోవడం వల్ల చాలా మంచిదంట. అదే నాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఆయన. సో మంచి జరిగేది చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ అనేది గిఫ్టే. సో నా దృష్టిలో ఇది నేను తక్కువ అంచనా వేయను, ఎందుకంటే అంత ఓపిక్గా ఆ టైంలో ఆయన అంత బిజీ స్కెడ్యూల్లో కూడా అంత బిజీగా ఉంటారంటే మీరు నమ్మలేరు. అలాంటప్పుడు నాకు ఇంత మంచిగా సెలబ్రేషన్స్ చేశారంటే దానికే నేను సంతోషపడిపోతాను నిజంగా. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువుగారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో ఇంకా నైట్ కేక్ కట్ చేయడం అవన్నీ కూడా చూసారు కదండి. ఇంక ఇది birthday రోజు మార్నింగ్ అనమాట. ఇంకా లేచి స్నానాలు అవి చేసేసుకున్నాము. చేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే నాకు ఇక్కడ స్వీట్ తినిపిస్తున్నారు. సో ఇంకా అట్లనే రింగ్ కూడా నేను స్నానం చేసేటప్పుడు కొంచెం గుచ్చుకుంటుందని చెప్పి తీసి పక్కన పెట్టున్నాను. అందుకని చెప్పేసి ఇంకా అది కూడా ఆయన వేశారనమాట నాకు ఇక్కడ. అండ్ ఇంకా ఆయన ఫస్ట్ టైం అండి ఇట్లా కెమెరా ముందు వచ్చి ఇట్లా హగ్ చేసుకోవడం ఇవన్నీ కూడాను. సో కొంచెం సిగ్గు అనమాట, బట్ ఈసారి ధైర్యం చేశారు.
సింపుల్ పూర్ ఫ్యామిలీ మాది. Gift, happy birthday.
<laughs> Thank you so much.
Poor family friends, అందుకనే సింపుల్గా అట్లా ఇచ్చినాం. ఏం చేద్దాం ఫ్రెండ్స్,
పూర్ ఫ్యామిలీ అంట ఫ్రెండ్స్. చిన్న గిఫ్టా పెద్ద గిఫ్టా అనేది కాదు, మంచి మనసుతో ప్రేమగా ఇచ్చారు కదా, నాకు అదే సంతోషము. లాస్ట్ ఇయర్ birthday కి ఈ రింగ్ ఇచ్చారు. సో అప్పుడు గోల్డ్ ఇచ్చేంత మనీ ఉండింది, ఇప్పుడు సిల్వర్ ఇచ్చేంత మనీ ఉంది కాబట్టి వెండి రింగ్, అందులో వచ్చేసరికి ఏనుగు హెయిర్ తోటి, అంటే ఏనుగు వెంట్రుకలతోటి చేసిన రింగ్ అనమాట. ఇది స్పెషల్ రింగ్ అంట, చాలా మంచిది వేసుకుంటే అని చెప్పి తీసుకొచ్చారు.
దగ్గర తీసుకోవాలి.
సో ఇది చూపిస్తానులేండి. యాక్చువల్లీ ఇక్కడైతే చాలా మాట్లాడాను మీతోటి నేను కొంచెం ఎమోషనల్గానే, బట్ అది అక్కడ వెనక సాంగ్స్ అవి వస్తున్నాయి, నేను అది అబ్జర్వ్ చేసుకోలేదు. సో అందుకని చెప్పేసి ఇంక అక్కడ మ్యూట్ చేయాల్సి వచ్చిందనమాట, ఊరికే ఎందుకులే అని చెప్పేసి, ఛానల్ డిస్టర్బ్ అవుతుంది కదా అని.
సో ఇంకైతే అట్లా నైట్ జరిగిన కేక్ కటింగ్ల గురించి వాటి గురించి మీతో మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇంకా ఈ రింగ్ గురించి వీటి గురించి అనమాట. లాస్ట్ ఇయర్ అయితే చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ గోల్డ్ రింగ్ తీసిచ్చారు, ఈసారి సిల్వర్ రింగ్ అని చెప్పి. సో ఆయనకి ఎంత ఉంటే అంత గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు చిన్నది ఇచ్చారా పెద్దది ఇచ్చారా మనకి ఎలాంటిది కావాలనే ఆప్షన్ మనం అడగకూడదు. ఆయన ఎంత బిజీగా ఉంటారంటే నిజంగా మీరు నమ్మరండి. మధ్యాహ్నం టైంలో భోజనానికి కూడా రారనమాట ఇంటికి, అంత బిజీగా ఉంటారు ఆఫీస్లో అయితే. ఒక్కొక్కసారి ఫుడ్ కూడా తినరనమాట. వీక్లో అట్లీస్ట్ 3 డేస్ అయినా ఫుడ్ తినకుండా ఉండిపోతారు ఆయన. అంత టైం ఉండదన్నమాట, అంత బిజీగా ఉంటారు వర్క్ పరంగా ఆఫీస్లో. సో అలాంటి వ్యక్తి నా కోసం ఇట్లా టైం కేటాయించి రింగ్ కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళడం కానీ, ఆ తర్వాత కేక్ కటింగ్ కోసం కేక్ తీసుకురావడానికి షాప్కి వెళ్ళడం కానీ, ఇంకా ఇవన్నీ కూడా నా కోసం టైం స్పెండ్ చేయడం అనేది హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడ birthday కి నేను మెహందీ పెట్టుకుంటున్నాను ఒక చేతికి. మళ్ళీ మా పెద్దమ్మాయి వచ్చి నీకు రెండు చేతులకి పెట్టుకో మమ్మీ బాగుంటుంది, నీకు ఇష్టం కదా అని చెప్పేసి ఇంకొక చేతికి కూడా మా అమ్మాయి పెట్టిందనమాట. అదే మీకు అక్కడ చూపిస్తూ ఉన్నా, ఎంత మంచిగా మొబైల్లో చూస్తూ తన డిజైన్ అయితే వేసింది. సో అట్లా లెఫ్ట్ హ్యాండ్కి నేను పెట్టుకున్నాను, రైట్ హ్యాండ్కి మా చిన్నమ్మాయి సారీ పెద్దమ్మాయి పెట్టింది. సో అలాగా ఫ్యామిలీ అందరం కలిసి ఇట్లా నా birthday celebrations చేయడం అనేది నాకు హ్యాపీగా అనిపించింది. అందులో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు చూడండి నా పైన, రెండు చేతులకి గోరింటాకు పెట్టుకో మమ్మీ అని ఒకరు, ఇంకా కేక్ కటింగ్లో ఒకరు అట్లా. సో అది నాకు మంచిగా అనిపించింది. సో ఇంకైతే టెంపుల్స్ కూడా ఎక్కడ వెళ్ళలేదులేండి, వెళ్ళకూడదని చెప్పి. నాకు ఆ రోజుకి 4 డేస్ ఏమో పీరియడ్స్లో ఉన్నాను, అందుకని చెప్పేసి టెంపుల్కి కూడా ఎక్కడ వెళ్ళకూడదని చెప్పి వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ అయినా రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మార్నింగ్ అయితే ఈరోజు వీడియో కూడా ఏం షూట్ చేయలేదులేండి, ఇంట్లో నాకు పనులు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అది ఎందుకు ఏంటని చెప్పి రేపటి వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఎందుకు క్లీనింగ్స్ పెట్టుకుంటున్నా అని చెప్పేసి. సో మనము ఇంకా రేపు శనివారాల వ్రతం కూడా ఏం చేయట్లేదు. ఇంక ఈరోజు వచ్చేసరికి మార్నింగ్ చూసారు కదా, ఒక సింపుల్గా శారీ అయితే కట్టుకొని రెడీ అయి ఉన్నాను. ఇంకా టెంపుల్ కూడా ఎక్కడ వెళ్ళలేదు, వెళ్ళకూడదని చెప్పేసి మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల. అండ్ ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అనమాట, పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. సో వాళ్ళు రాగానే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. మా ఆయన అయితే మాకు పార్టీ ఇవ్వడానికి తీసుకెళ్తున్నారు. Birthday నాది, పార్టీ మా ఆయనది. సో అట్లా పిల్లల బర్త్డేస్కి, మా మ్యారేజ్ యానివర్సరీకి అలా పిల్లల్ని కొంచెం బయట తీసుకెళ్తూ ఉంటాం అనమాట. అట్లనే ఇంకా ఈరోజు కూడా రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చెప్పేసి దారిలో వెళ్తూ మాట్లాడుకుని అయితే వెళ్దాము. ఇప్పుడైతే టైం అయిపోయింది, బయలుదేరాలి. సో అదనమాట. సో నేనైతే ఈ విధంగా శారీ అయితే వేర్ చేశాను, చూపిస్తాను మీకు.
ఇంక నేను కట్టుకున్న శారీ కూడాను మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. సో తనైతే నా మీద అభిమానంతో ఒక అక్కగా ఫీల్ అయ్యి నాకు ఈ శారీ అనేది గిఫ్ట్ చేసిందనమాట Birthday కి. సో నేను మీ ఛానల్ అంటే తను శారీస్ బిజినెస్ అది చేస్తోందంట, కాకపోతే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఒకటి రెండు తెచ్చుకొని సేల్ చేసుకుంటూ ఉన్నానక్క ఇంట్లో అని చెప్పింది. సరే ఇంకా నేను ఇది నీకు కొలాబ్ చేస్తానంటే కూడా ఒప్పుకోలేదన్నమాట తను. వద్దక్క, నేను ఒక అక్క అనుకొని నీకు పంపించాను, సో మీరు ఇది కట్టుకొని నాకు ఫోటో పెట్టండి చాలు అని చెప్పింది. సో అంత అభిమానంగా తను నన్ను ఒక అమ్మలాగా అక్కలాగా అనుకొని నాకు ఈ శారీ పంపించడం అనేది నాకు నిజంగా, అది కూడా birthday రోజే నేను ఆ శారీ రావడము, నేను ఆ రోజే కట్టుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. తనకు కూడా ఫొటోస్ పంపించేసరికి చాలా మురిసిపోయిందనమాట. Thank you so much రా, నువ్వు నా పైన ఇంత అభిమానంతో నాకు ఈ శారీ పంపించినందుకు. అండ్ ఇంకా బ్లౌజ్ అయితే ఇది వేరే శారీ, ఇది కొత్తగా కుట్టించుకున్న శారీది అనమాట. ఆ శారీ బ్లౌజ్ని ఇందులోకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఇంకా నేను ఇందులోకి మ్యాచ్ చేసేసుకున్నాను. అండ్ ఇంకైతే మేము ఇంకా బయలుదేరేసాము ఇంట్లో నుంచి కూడా. ఎక్కడికి వెళ్తున్నామంటే రెస్టారెంట్కి వెళ్తున్నామండి. సో ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో కూడా చూసుంటారు కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో మంచి టేస్టీగా ఎక్కడుంటుంది ఫుడ్ అని ఆలోచిస్తూ వెళ్తుంటే ఇంకా విజార్ట్ రెస్టారెంట్ అని చెప్పేసి మనకి చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడికైతే వెళ్దామని చెప్పేసి కేజీ సత్రము, మనం ఉన్న పలమనేరు నుంచి కూడా ఒక 40 మినిట్స్ అట్లా పడుతుంది కేజీ సత్రంకి వెళ్ళడానికి. ఎప్పుడు కూడా రెగ్యులర్గా పల్లె రుచులు అని చెప్పి ఇంకా సరస్వతి కేఫ్ అని చెప్పి ఇట్లా దగ్గరలోనే తింటూ ఉన్నాం కదా, ఒకసారి ఇట్లా దూరంగా వెళ్ళి ట్రై చేద్దాం, మంచిగా ఉండే టేస్టీ ఫుడ్ తిందాం అనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్దామని వెళ్తూ ఉంటే దారిలో మొగిలి అనమాట, ఇది మొగిలి టెంపుల్ ఉంటుంది ఈశ్వరుడిది. సో అక్కడైతే ఆపాము. పువ్వులు లేవు నాకు, సో birthday రోజు పువ్వులు లేవని చెప్పి మా ఆయన అయితే ఇంకా మా చిన్నమ్మాయిని పంపించి తీసుకురాపోనన్న మమ్మీకి పువ్వులు అని చెప్పారు. సో నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఈ పువ్వులు పెట్టుకోవడం ఇవంతా కూడాను, బట్ ఎప్పుడైనా పండుగల టైంలో కానీ ఫంక్షన్స్ టైంలో కానీ అట్లా పెట్టుకుంటాను. అండ్ ఒక మూర 30 రూపీస్ అంట. సో తనైతే వెళ్ళి ఇంకా తీసుకొని వస్తుంది చిన్నమ్మాయి. ఇక్కడ ఏంటంటే పెద్దగా షాప్స్ ఏముండవు అనమాట. ఏమంటే మండే రోజు, తర్వాత శివరాత్రి టైంలో, పెళ్ళిళ్ళు జరిగే టైంలో అలాంటప్పుడే ఇక్కడ రష్ ఎక్కువ ఉంటుంది శివాలయం దగ్గర. సో దానివల్ల ఇక్కడ సత్రాలు ఎక్కువ ఉంటాయి మొగుల్లో, మనకి మ్యారేజెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. చాలా చాలా బాగుంటుందన్నమాట టెంపుల్ కూడా లోపల. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు బాగా రెడీ చేసేసారనమాట ఆల్ట్రేషన్స్ చేసి. సో మేము లాస్ట్ కూడా వీడియో పెట్టాం కదా, లాస్ట్ 3 మంత్స్ అప్పుడు మా మ్యారేజ్ యానివర్సరీకి జూన్ 17th మేము శివాలయంకి వచ్చాం మొగిలికి. సో అది ఇదేనండి, ఆ టెంపులే అనమాట ఇది. మీరు వీడియో కూడా చూసారు, ఈ ఛానల్లోనే ఉంది. సో ఇంకా అట్లయితే అక్కడికి వెళ్ళాము.
ఇంకా టెంపుల్స్కి వెళ్ళకూడదని చెప్పాను కదా, అందుకనే వెళ్ళలేదు. సో అదేం పెద్ద విషయం కాదు, బట్ వెళ్ళకూడదు కదా, అది మీకు చెప్తున్నాను. మీరు birthday కదా, మీరు టెంపుల్కి ఎందుకు వెళ్ళలేదు అట్లా కొంతమంది ఎంత చెప్పినా అడుగుతూ ఉంటారు కదా, అందుకే పదే పదే చెప్పాల్సి వస్తుంది ఒక విషయాన్ని నేను. ఇంకా పువ్వులు అయితే 30 రూపాయలు అని చెప్పి తీసుకొని వచ్చింది. బాగానే ఉన్నాయి, చిక్కగా కట్టున్నారు. కాకపోతే కొంచెం అట్లా కలర్ చేంజ్ అయి ఉన్నాయి అన్నమాట. బట్ ఓకే, బాగానే ఉన్నాయి. 30 రూపాయలకి ఇవి నష్టమేం కాదనిపించింది. సరే ఇంకా వాటిని అయితే తీసుకొనేసాను. ఇంకా తను కూడా వచ్చేసింది. ఇంక మేమైతే బయలుదేరేస్తున్నాం మళ్ళీ ఇక్కడ నుంచి. సో ఇక్కడ సత్రాలు అనేది ఒక 4-5 ఉంటాయి. మ్యారేజెస్ అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయన్నమాట మ్యారేజెస్ సీజన్లో అట్లా. ఇంకా ఎక్కువగా వచ్చాంలేండి మేము ఈ ప్లేస్కి, ఎందుకంటే ఇది మాకు దగ్గర కదా. సో అందరి మ్యారేజెస్లు ఆల్మోస్ట్ ఇక్కడ మా రిలేటివ్స్ ఇక్కడే జరుగుతాయి కాబట్టి ఫుల్గా ఇక్కడ తిరిగేసాను ఇదంతా కూడాను. అండ్ ఇంకా మేము రెస్టారెంట్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకైతే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేస్తామండి. కరెక్ట్గా నైట్ ఒక 7 ఆ టైంకి అట్లా వచ్చామనుకుంటా. సో ఇక్కడైతే ఓనర్స్ వాళ్ళు, వీళ్ళు రెస్టారెంట్ ఓనర్ ఉంటారు కదా, ఆ సార్ వాళ్ళు అనమాట. వాళ్ళైతే వచ్చి ఇక్కడ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. సో ఇంక ఇక్కడ మాట్లాడుకునేసి ఇంకా లోపలికైతే వెళ్ళాము. విజార్ట్ కెజిన్ రెస్టారెంట్ అనమాట ఇది. అక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి, విజార్ట్స్ కెజిన్ రెస్టారెంట్ అని చెప్పి. సో అక్కడ ఆఫర్స్ కూడా నడుస్తూ ఉన్నాయని చెప్పేసి వెళ్ళామన్నమాట. కొంచెం ఆఫర్స్ టైంలో వెళ్ళామంటే మనకు కూడా కొంచెం తగ్గుతుంది కదా అమౌంట్ అని చెప్పి. అండ్ ఇక్కడ పర్చేస్ చేయడానికి, షాపింగ్ చేయడానికి చూడండి ఎన్ని hand bags, teddy bears, gift items, ఇంకా ఇవన్నీ కూడా జ్యువెలరీ ఇవన్నీ కూడా ఉన్నాయి అక్కడైతే. సో మీరు చిత్తూరు టు ఇట్లా బెంగళూరు హైవేలో ఎప్పుడైనా వచ్చినప్పుడు కానీ కొంచెం దగ్గరగా ఉన్నప్పుడు, అంటే మీరు అందుబాటులో ఉన్నారనుకుంటే ఈ రెస్టారెంట్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ టేస్ట్ విషయంలో అయితే అస్సలు ఇంకా నమ్మలేరు మీరు, నేను చెప్తే. ఏదైనా బాగుందనే చెప్తారండి మీరు అని కూడా అనుకోవచ్చు, బట్ ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఇక్కడ చికెన్ బిర్యానీ, అలాగే chicken lollipops and Arabian fish ఈ 3 ఆర్డర్ చేసుకున్నాము. ఎంత బాగున్నాయంటే ఈ ఫిష్ అయితే అసలు టేస్ట్ చెప్పలేను నేను. బిర్యానీ టేస్ట్ అయితే నేను ఇంటికి వచ్చాక కూడా మర్చిపోలేకపోయాను అనమాట, అంత బాగుంది. సో ఇంకా అక్కడికైతే వెళ్ళామా, మంచిగా తినేసి ఇంకా అక్కడ నుంచి కూడా నైట్ కరెక్ట్గా ఒక 8కేమో ఇంటికి వచ్చేసాము. 8 అయిపోయిందిలేండి మేము అక్కడ నుండి స్టార్ట్ అయ్యేసరికి ఒక 8:40 ఆ టైంకి అట్లా ఇంటికి వచ్చామన్నమాట. కరెక్ట్గా ఇంటికి రాగానే నీళ్ళు దాహం వేసేసింది బాగా. సో ఇంకా నీళ్ళైతే తాగేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకునేయాలి. నిజంగా ఎలా ఉందంటే నాకు చాలా అలసటగా ఉందన్నమాట. ఇంట్లో మార్నింగ్ నుంచి నేను క్లీనింగ్ పనులు కొంచెం పెట్టుకొని ఉన్నాను. ఇంకా దాని తర్వాత రేపు మేము వేరే చోటకి వెళ్ళాలిలేండి, దానికోసమని క్లీనింగ్ పనులు పెట్టుకొని ఉన్నాను. ఇంకా వెంటనే రెస్టారెంట్కి వెళ్ళాం కదా, టయర్డ్ అయిపోయాను. సో ఇంకా మేము రెస్టారెంట్ దగ్గర మీకు చూపించాను కదండి, మనం షాపింగ్ చేసుకోవడానికి కూడా టెడ్డీ బేర్స్, తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి. సో అక్కడ ఆ హ్యాండ్ బ్యాగ్స్లో నేను ఇది కొనుక్కున్నాను అనమాట. సో చాలా చాలా బాగుంది. ఇది కాస్ట్ ఎంత ఉండొచ్చు అని చెప్పి మీరు అనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి ఈ వీడియో చూసేవాళ్ళు.
అండ్ ఇంకా దీని కాస్ట్ అయితే ఇక్కడ మీకు చూపించేస్తాను. బట్ మీరు ముందుగా గెస్ట్ చేస్తుంటే నేను చెప్పేటప్పుడే మీరు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. 200 రూపీస్ అండి. 200 రూపీస్కి ఈ హ్యాండ్ బ్యాగ్ ఇవ్వడం అనేది నిజంగా నేను అసలు షాక్ అయిపోయాను అనమాట. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి బ్యాగ్ ఇచ్చారా అని చెప్పి. సో వాళ్ళకి ఆల్రెడీ చిత్తూరులో ఉంది రెస్టారెంటు. అది ఒక 4-5 ఇయర్స్ నుంచి ఉండొచ్చేమో మేబీ, నాకు గుర్తులేదు. బట్ ఇక్కడ కేజీ సత్రం దగ్గర అయితే రీసెంట్గానే స్టార్ట్ చేశారు వాళ్ళు. సో మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా షాపింగ్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఇంకా ఈ విధంగా అయితే నైట్ సర్ప్రైజ్గా కేక్ కటింగ్లు, అలాగే హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ ఇవ్వడము, ఇంకా రింగ్ గిఫ్ట్ ఇవ్వడం, ఈ విధంగా నేను అనుకోనివన్నీ కూడా మా ఆయన నా birthday సెలబ్రేషన్స్లో చేసేసారు. సో ఈ విధంగా అయితే నా birthday celebrations అనేది జరిగాయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye, take.